కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడు భోజనాలు చేస్తారు, అక్కడ క్వాలిటీ బాగుంది. కానీ బయటకు వచ్చినప్పుడు ఎక్కడన్నా ప్రైవేట్గా వేరే వెరైటీ ఫుడ్ తినాలని కానీ, లేకపోతే నార్త్ ఇండియన్స్ వచ్చినప్పుడు వారికి వేరే విధంగా ఫుడ్ కావాల్సి వచ్చినప్పుడు చాయిస్ లేకుండా అయిపోయింది. ఏమైందంటే అక్కడ ఉన్న మనం పదిహేడు రెస్టారెంట్స్, బిగ్ క్యాంటీన్ కానీ జనతా క్యాంటీన్ కానీ మనము లైసెన్సులు ఇచ్చాం. టీటీడీ తరపు నుంచి మనం లైసెన్స్ ఇచ్చాము, వాళ్ళ దగ్గర నుంచి రెవెన్యూ తీసుకుంటున్నాము. వీటి నిర్హ నిర్వహణ సరిగ్గా లేదు. దానికి కారణం ఏంటంటే పాలసీలోనే ఒక విధమైన ఇబ్బంది ఉంది. పాలసీ ఏంటంటే ప్రైస్ కంట్రోల్, అంటే మనము వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేస్తుంటే వాళ్ళలో వాళ్ళని మనము కంట్రోల్ చేయడానికి టెండర్ డాక్యుమెంట్లో లేదు, పాలసీలో లేదు, వాళ్ళు ఎంతనా ఛార్జ్ చేసుకోవచ్చు. తర్వాత హైయెస్ట్ రెవెన్యూ ఇవ్వాలి, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఇచ్చాం. సో ఆ తర్వాత మనం వచ్చే టీటీడీ నుంచి మన వాళ్ళకి ఇచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, బిల్డింగ్ అంటే ఒక ఆల్మోస్ట్ పాడైపోయిన బిల్డింగ్ వాళ్ళకి ఇస్తుంటే మూడు సంవత్సరాల టెన్యూర్లో వాళ్ళకి బిల్డింగ్ ఇస్తుంటే వాళ్ళు దాని మీద ఒక పైసా కూడా ఖర్చు పెట్టరు. ఈ విధంగా చేయడం వలన ప్రజలకి, భక్తులకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కువ ఎక్కువ ప్రైస్కి తక్కువ క్వాలిటీ ఫుడ్, చాయిస్ లేకుండా ఉండాల్సి వస్తుంది. అక్కడ కూర్చోవడానికి కూడా సరిగ్గా అంటే సరిగ్గా ఫెసిలిటీ లేని ఉన్నాయి. ఈ పాలసీలో, కొత్త పాలసీలు ఇవన్నీ ఇబ్బందులోనే పక్కన పెట్టి అసలు మంచి బ్రాండెడ్ రెస్టారెంట్లు మనకి ఇండియాలో ఉన్నాయి, మన భారతదేశంలో ఉన్నాయి, సౌత్ ఇండియాలో ఉన్నాయి. వీరందరినీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ప్రాఫిట్ మోటివ్లో కాకుండా స్వామివారికి భక్తులు భక్తి మీద వారికి ఏంటంటే వాళ్ళకి వందల కొద్దీ లేకపోతే పదుల కొద్దీ రెస్టారెంట్లు బయట చోట్ల ఉంటాయి. అలాంటి వాళ్ళు వాళ్ళ పేరు పాడు చేసుకుని ఇక్కడికి వచ్చి అలాంటి పనులు చేయరు అనేది ఒకటి. వారికి ఏంటంటే బ్రాండ్ ఉంటుంది కాబట్టి బ్రాండ్ వలన ఆ తర్వాత పాలసీలో కూడా ప్రైస్ కంట్రోల్ కానీ మనకి సఫిషియెంట్ కంట్రోల్ పెట్టుకోవడం, ఈ కొత్త పాలసీని తీసుకురావడం కూడా జరిగింది. ఆ కొత్త పాలసీ వలన తప్పకుండా ఇక్కడ తిరుమలలో మనం మనం భక్తులకు అందిస్తున్న ఈ ప్రైవేటు వ్యక్తుల ద్వారా, ప్రైవేట్ క్యాంటీన్స్ ద్వారా, రెస్టారెంట్ ద్వారా ఇచ్చిన మనకి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెరుగ్గా ఉంటాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు సంతోషంగా తిని వెళ్తారు, భోజనం చేసి వెళ్తారు అనేది ఆశిస్తున్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఇదంతా కూడా చాలా బాగుండేది. ఇంతకుముందు చిన్నప్పుడు కూడా నాకు చాలా బాగా గుర్తు, చాలా మంచి మంచి రెస్టారెంట్ చైన్స్ ఉండేవి. వారందరూ కూడా మంచి ఆహార ఆహారాలని ఆహార పదార్థాలను అందించేవారు, మంచి భోజనం పెట్టేవారు. సో అవన్నీ ఇప్పుడు పాలసీలో లోపాల వలన అవన్నీ పోయినాయి. ఇప్పుడు తప్పకుండా ఈ మంచి పాలసీ వలన ఆ ఆ పరిస్థితి పోయి మంచి రెస్టారెంట్స్ వస్తాయని ఆశిస్తున్నాము. అలాగే అన్నప్రసాద విభాగంలో ఇప్పుడున్న పోస్టులు ఇప్పుడు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల క్రితం ఉన్న పోస్టులే ఉన్నాయి. బట్ భక్తులు మాత్రం అన్నప్రసాదాలు చేసే భక్తులు మోర్ దాన్ డబుల్ అయిపోయింది. అంటే లక్ష వేలల్లో వేలల్లో ఉన్న భక్తులు లక్షల్లోకి వచ్చేసారు. దానివలన ఎన్నో పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. అంటే మనకు ఉన్న సిబ్బంది కూడా చాలా సరిపోవడం లేదు. దానివల్ల సర్వీసులో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఇవన్నీ కూడా బోర్డులో చర్చించిన తర్వాత అదనపు సిబ్బందిని తీసుకోవాలి, భక్తులకు ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో ఆ అదనపు సిబ్బందిని తీసుకోవడానికి కూడా ఈరోజు బోర్డులో రెజల్యూషన్ తీసుకోవడం జరిగింది. అలాగే కంచి కామికోటి పీఠం ఆధ్వర్యంలో తిరుపతిలో తిరుపతిలో సాంప్రదాయ పాఠశాల ఒకటి ఉంది. ఆ పాఠశాలకు కూడా రెండు కోట్ల ఆర్థిక సహాయం అందించడానికి కూడా బోర్డు నిర్ణయం తీసుకుంది. వారి ప్రపోజల్ ఏదైతే ఉందో అది ఆ ప్రపోజల్ని అంగీకరించడం జరిగింది. తర్వాత ఇప్పుడు మనము తిరుమలలో ఎన్నో అంటే రెస్టారెంట్ మనకి ప్రైవేట్ రెస్టారెంట్స్ ఉన్నాయి. అలాగే మనం అన్నప్రసాదాలు ఇస్తూ ఉంటాము. అలాగే మన అన్నదానం కాంప్లెక్స్ ఉంది. ఇక్కడ అంతా కూడా ఆహార పదార్థాలని మనం ఇస్తూ ఉంటాము. కానీ ఇవన్నీ కూడా మనం జనరల్ నాలెడ్జ్తో ఏదో హైజీనిక్గా ఉందా లేదా అని చూసుకోవడమే కానీ ఒక టెక్నికల్లీ కాంపిటెంట్ డిపార్ట్మెంట్ ఇక్కడ లేదు. ఇంతమందికి ఫుడ్ సప్లై చేస్తున్నట్టు లక్ష మందికి లేదా హైజీన్ పరంగా ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కూడా ప్రారంభించాలనేది కూడా ఈరోజు మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా త్వరలో కూడా వాళ్ళందరినీ భర్తీ చేసి ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ని కూడా దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత ఆఖరిగా ముంబై ముంబైలో నవీ ముంబైలో స్వామివారి ఆలయం పది ఎకరాల్లో ఒకటి నిర్మాణం జరుగుతుంది. అలాగే దాని పక్కన త్రీ అండ్ హాఫ్ ఎకర్స్ మూడున్నర ఎకరాల్లో పద్మావతి అమ్మవారి ఆలయానికి అక్కడ సిడ్కో అంటే అది నవీ ముంబైలో ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్ సిడ్కో వారి నుంచి ఒక లెటర్ వచ్చింది. మేము ఇరవై కోట్లు లీజు ధరతో మీకు ఆ భూమిని ఇస్తామని చెప్పేసి మాకు లెటర్ పంపించారు. దీన్ని బోర్డులో చర్చించిన తర్వాత దీన్ని గతంలో అయితే దాన్ని తక్కువ ధరకు తీసుకున్నాం కాబట్టి దీన్ని తగ్గించాలి అనేది ఒక రిక్వెస్ట్ పంపిద్దాము. ఆ తగ్గించడం ద్వారా ఆ భూమిని మనము టీటీడీ తరఫున టీటీడీకి తీసుకుని టీటీడీ ఆధ్వర్యంలో తీసుకుని అక్కడ మనకి అమ్మవారి ఆలయాన్ని కట్టితే బాగుంటుందనే ఉద్దేశంతో కట్టే కడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు నిర్ణయం చేసి చేయడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి ద్వారా ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా మహారాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇది మనము ఒక విజ్ఞప్తిని కూడా పంపించడం జరుగుతుంది. అలాగే క్యూ క్యూ కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళు, క్యూ లైన్లో వేచి ఉన్న వాళ్ళు అంటే వీకెండ్స్లో లక్ష చాలామంది వస్తారు. ఒక్కొక్కసారి నాలుగు కిలోమీటర్లు కూడా క్యూ ఉంటుంది. కానీ ప్రస్తుతం తక్కువ టాయిలెట్లు ఉన్నాయి. ఈ టాయిలెట్లు సరిపోతున్న సరిపోవడం లేదు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, భక్తులు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో అదనంగా టాయిలెట్స్ టాయిలెట్ బ్లాక్స్ కట్టాల్సిన అవసరం ఉందని టీటీడీ బోర్డుని నిర్ణయించి మూడున్నర మూడు మూడు కోట్ల ముప్పై ఆరు లక్షలతో ఈ ఆరు టాయిలెట్ బ్లాక్స్ కట్టడానికి నిర్ణయం చేయడం జరిగింది. అలాగే ఒంటిమిట్టలో కోదండరామాలయంలో విమాన గోపురానికి నలభై నలభై మూడు లక్షలతో బంగారు కలశం కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Any questions?
Recruitment number sir.
Around two fifty eight.
Two fifty eight అది అడిగారా?
సార్, అది పర్మనెంట్ గా తీసుకుంటారా, out sourcing sir?
Outsourcing.
Outsourcing.
Out source
Three one four చేశారు టోటల్.
కమిటీలో ఎవరెవరు మెంబర్స్ ఉంటారు?
ఏ కమిటీ?
కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తారు.
కమిటీకి ఆఫీసర్స్ కమిటీనే, ఆఫీసర్స్ కమిటీ.
సో అబ్రాడ్ లో టీటీడీ టెంపుల్స్ కట్టాలన్న ఒక డిస్కషన్ ఉంది సార్.
అదే అదే దాని గురించే కొన్ని కొన్ని ఇప్పటికే యుఎస్ నుంచి యూరోప్ నుంచి కూడా రిక్వెస్ట్ వస్తున్నాయి. సో అవి పాలసీ నిర్ణయం ఒకటి తీసుకోవాలి బోర్డులో. తర్వాత దానివలన నిర్వహణలో ఉన్న వేరే ప్రాక్టికల్గా వచ్చే ఇబ్బందులు అవన్నీ చూసుకొని ఆ పాలసీ తీసుకున్న తర్వాత బోర్డులో చర్చించిన తర్వాత దాన్ని చేయడం జరుగుతుంది.
సార్, స్విమ్స్ ని సెంట్రల్ గవర్నమెంట్ కి లెటర్ రాస్తున్నారు సార్. అదర్ then AIIMS ఇప్పటి వరకు అలాంటి హాస్పిటల్స్ ఏమైనా ఉన్నాయి సార్ గవర్నమెంట్ ఫండింగ్ చేసి సెంట్రల్ గవర్నమెంట్?
ఉన్నాయి ఉన్నాయి వేరే ఉన్నాయి, నాకు ఎయిమ్స్ కాకుండా ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్.
Sir, food safety విభాగాన్ని ఎలా ఏర్పాటు చేస్తారు? గవర్నమెంట్ నుంచి డిప్యుటేషన్ తీసుకుంటారా లేదా టీడీపీ నుంచి?
అంటే ఫుడ్ సేఫ్టీలో వాళ్ళకి ట్రైన్డ్ వాళ్ళు ఉంటారు, ఆ కోర్సులు చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు. ఆ క్వాలిఫికేషన్ టిటిడి తరపు నుంచి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్
సార్, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అనేది కూడా నిన్న కూడా ఒకసారి పరిశీలించారు. అది ఎప్పటి నుంచి ప్రయోగాత్మకంగా అమలు చేయబోతున్నారు?
ఇది
అది అంత తొందరగా కాదు, దాని మీద స్టడీ చేస్తున్నాము. ఇప్పటికే మూడు కంపెనీలు వచ్చినాయి, ఇంకా రెండు మూడు వస్తున్నాయి. చూద్దాం, బెటర్ టెక్నాలజీ ఏది ఉందో దాన్ని బట్టి చేయాల్సి వస్తుంది.
సార్, ఈ వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు అలాగే
బాగా జరుగుతున్నాయి వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లన్నీ.
వైకుంఠ
సార్, ఏ టెక్నాలజీతో ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ట్రయల్ రన్ రిగార్డింగ్ టికెటింగ్ సంబంధించినటువంటి ఇష్యూ సార్, అది ఇంప్లిమెంటేషన్ లోకి వస్తే వన్ అవర్ లో దర్శనం పాసిబిలిటీ ఎలా సాధ్యపడుతుంది?
అదే స్టడీ చేస్తున్నాము, చూపిస్తాం కదా, డెమో కూడా చూపిస్తాము. టైం పడుతుంది, ఒక రెండు మూడు నెలలన్నా పడుతుంది.
సో స్విమ్స్ ని మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ కి తిరిగి ఇచ్చే అంశం మీద ఏమైనా డిస్కషన్?
సెంట్రల్
సెంట్రల్కి
లే, అది లెటర్లో పెట్టి, బట్ ఫినాన్షియల్ లాస్ట్ బోర్డులో ఒకటి ఫినాన్షియల్
అదే
లేదు, స్టడీ చేయడానికి ఇప్పుడు స్టడీ చేయడానికి కమిటీ వేయమన్నారు, కమిటీ వేసాము, కమిటీ స్టడీ చేస్తుంది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎలా సపోర్ట్ చేయాలి, ఎంత టీటీడీ మీద భారం పడుతుంది, అవన్నీ కూడా చూసుకోవాలి.
భవిష్యత్తులో అయినా క్యూ లైన్ ని తీసేస్తారా, అవుట్ లైన్స్ ని? ఎందుకంటే గోగర్భం డ్యామ్ జంక్షన్ నుంచి శిలాతోరణం నారాయణగిరి వైపు క్యూ లైన్స్ పోతా ఉంది ప్రస్తుతానికి,
చూద్దామండి. ఇది
సార్, చైర్మన్ గారు, సార్, తిరుమలలో ఎన్ని మఠాలు ఉన్నాయి?
అంటే వితౌట్ టికెట్లకి.
మఠాల పైన టీటీడీకి ఏదైనా మీ పవర్ ఉందా లేదా కూడా? ఇప్పటికే కొన్ని మఠాలు లాస్ట్ మీటింగ్లో డెమాలిష్ చేస్తున్నట్టుగా చెప్పారు. ఒక కమిటీ కూడా ఫామ్ చేశారు. అసలు అఫీషియల్ కమిటీనా లేదంటే బోర్డు కమిటీ ఏదైనా వేశారు? వాటి కంట్రోల్ చేసుకునే అవకాశం ఏదైనా ఉందా?
మఠాల మీద
అంటే అఫీషియల్ కమిటీ మీన్ అధికారులతో కమిటీ వేశారా లేదంటే బోర్డు సభ్యులతో కమిటీ ఏమైనా వేశారా?
మఠాల మీద లాస్ట్ టైం ఒక పట- మఠం మీద రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత దాన్ని లీ- లీజు క్యాన్సిల్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. బోర్డు నిర్ణయం ఏంటంటే లీగల్ ఒపీనియన్ తీసుకుని చేయమని, లీగల్ ఒపీనియన్ ప్రకారం షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. షోకాజ్ నోటీస్ రిప్లై వచ్చిన తర్వాత లీజు క్యాన్సిల్ చేసి తీసుకుని దాని తర్వాత ఆ బిల్డింగ్ టీటీడీ బిల్డింగ్ అవుతుంది కాబట్టి దాన్ని ఏం చేయాలి అనేది కూడా నిర్ణయిస్తా బోర్డులో పెడతాము, బోర్డు నిర్ణయం చేస్తుంది ఏం చేయాలి అనేది. కానీ ఏంటంటే అది పోయినసారి చెప్పినట్టు దాన్ని ఉపయోగించుకునేటట్టు లేదు. ఎందుకంటే set set backs left side right back set back ఒక అడుగు కూడా లేదు. అక్కడ ఏమన్నా యాక్సిడెంట్ కానీ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కానీ ఎవరు కూడా వెనక్కి ప- వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎనివే అదంతా రిప్లై వచ్చిన తర్వాత ఏం చేయాలనేది చూడాలి. రిప్లై సాటిస్ఫాక్టరీ not satisfactory ఏం చేయాలనేది చూద్దాం. ఇది హైకోర్టు పరిధిలో కూడా ఉంది. ఆ తర్వాత మిగిలిన మఠాల మీద ఏం జరుగుతుంది ఏమిటి అనేది కూడా మేము అధికారుల తరపు నుంచి కూడా స్టడీ చేస్తున్నాం. అదంతా రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ, బోర్డుకి పెట్టిన తర్వాత బోర్డు నిర్ణయం తీసుకుంటాం.
ఈ హోటల్స్ సంబంధించి గతంలో కూడా ఒక ప్రపోజల్ ఉండేది సార్. అంటే రేటు పట్టిక అనేది ఏ క్వా ఏ కంపెనీ వాడు మంచి కంపెనీలు కొన్ని సెలెక్ట్ చేసుకొని ఎవరు తక్కువకి భక్తులకి ఇవ్వగలుగుతారో వాళ్ళకి కోట్ చేసే వాళ్ళకి ఇస్తాము అని చెప్పి ఒకప్పట్లో ఉండేది సార్. దాన్ని ఆ విధంగా ఏదైనా చూస్తే బాగుంటుంది.
ఇది తక్కువ
తక్కువ కోట్ చేయండి వాళ్ళకంటే భోజనం బ్రాండెడ్ హోటల్ వాళ్ళు తక్కువ కోట్ చేస్తే ఇచ్చే
అంటే మనకి అన్ని పాలసీలు కూడా స్టడీ చేయడం జరిగింది. స్టడీ చేసిన తర్వాత బెస్ట్ పాలసీ ఏంటంటే కొంచెం పేరున్న వాళ్ళని తీసుకొచ్చి రెండు రకాల క్యాంటీన్లు ఉన్నాయి ఇక్కడ. జనతా క్యాంటీన్ ఒకటి ఉంది, ఆ, తర్వాత బిగ్ క్యాంటీన్ అనే కాన్సెప్ట్ ఉంది. So big canteen, Janata canteen రెండింటికి కూడా చేయగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కావాలి, తమ బ్రాండ్ గురించి ఒక భయం ఉన్నవాళ్ళు కావాలి, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండి చేయగలిగే వాళ్ళు కావాలి. దీంట్లో ఇందాక చెప్పినట్టు చాలా ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ కూడా త్వరగా డిస్కస్ చేసి బోర్డులో నిర్ణయం చేయడం జరిగింది.
అంటే టీటీడీ ఫండింగ్ గతంలో.
సార్, టీటీడీ ఫండింగ్ గతంలో
లో హోటల్ పెట్టారు సార్, సాంప్రదాయ భోజనం అని.
ఒక నిమిషం, ఆయన
నలభై ఐదు రూపాయలు లెక్క,
జిఆర్ మఠాలకు మాత్రమే
ఒక నిమిషం ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
యాభై రూపాయలు లెక్కన ఇస్తామని చెప్పి సాంప్రదాయ భోజనం అరిటాకులు వేసి పెడతాం అవన్నీ చెప్పి కాదు కాదు సార్, పెట్టారు.
అవన్నీ మేము చేస్తున్నాం కదా, మనం ఆల్రెడీ అన్నప్రసాదంలో చేస్తున్నాము. అది కాకుండా అది కాకుండా వేరే వేరే కొంత వెరైటీ ఫుడ్ కావాలి అలాంటివి అన్నప్పుడు ఈ ప్రైవేట్ రెస్టారెంట్స్కి వెళ్తారు.
ఒక నాలుగు రోజులు.
చెప్పండి.
సార్, గతంలో జిఆర్ మఠాలకు మాత్రమే టీటీడీ ఆర్థిక సాయం నిర్వహణకి ఇచ్చేది. ఈసారి మీరు మఠానికి సంబంధించినటువంటి సాంప్రదాయ పాఠశాలకు రెండు కోట్లు ఇస్తారు. ఇలాంటి మఠాలు ఏదైనా ఫండింగ్ చేసే టీటీడీ ఆస్కారం ఉందా?
ఇది మఠానికి ఇచ్చింది కాదు, ఒక పర్టికులర్ సాంప్రదాయ పాఠశాల అంటే మఠానికి ఇచ్చింది.
సాంప్రదాయ పాఠశాలకు అన్నారు. ఇది ఎవ్రీ ఇయర్ సార్ టూ క్రోర్స్ లేదంటే ఒకేసారి రెండు కోట్లు ఇస్తున్నారు?
Every year every year two years అనేది పాత రిజల్యూషన్. ప్రస్తుతానికైతే మేము ఈ రోజు అప్రూవ్ చేసింది ఈసారి ఇవ్వడానికి నిర్ణయం చేసాము. భవిష్యత్తులో ఏం చేయాలనేది బోర్డులో నిర్ణయం తీసుకుంటాం జరుగుతుంది.
సార్, ముంతాజ్ హోటల్కి సంబంధించి లీజు రద్దు చేశారు, కానీ నిర్మాణం పనులు యథావిధిగా కొనసాగుతున్నాయి. దీనిపైన మీరేమన్నా ప్రభుత్వానికి లేఖ రాశారా?
లీజు రద్దు చేయడం అనేది మన పరిధిలో అది కాదు, అది స్టేట్ గవర్నమెంట్ పరిధి కదా. మనము నిర్మ తీర్మానం చేసి పంపించాము, స్టేట్ గవర్నమెంట్లో అది దాన్ని పరిశీలిస్తున్నారు.
తీర్మానం
అది
సార్, మీరు నిన్న విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ చెప్పారు. దాంట్లో మెయిన్ అయిన కీలక అంశాలు మన టీటీడీ డెవలప్మెంట్కి సంబంధించి ఏంటి ముఖ్యమైన మూడు అంశాలు?
నేను చెప్పేశాను కదా, అది మళ్ళీ ఇవాళ ఎందుకు
అంటే టెంపుల్ సరౌండింగ్ లేకపోతే భక్తులకు వచ్చే దీనికి సంబంధించిన, అంటే మీరు కూలంకషంగా టీటీడీ కొండపైన భక్తులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు భవిష్యత్తులో ఫార్టీ సెవెన్కి మనం ఏ విధంగా చేయగలగాలి అన్నారు.
అంటే ఇవాళ బోర్డు నిర్ణయాల గురించి మాట్లాడితే బెటర్. ఇది నాది కాదు కదా, బోర్డు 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 డిస్కషన్, బోర్డులో జరిగే నిర్ణయాల మీద ఏమన్నా అడిగితే బాగుంటుంది.
దాని గురించి బోర్డులో సమాలోచన జరగలేదు.
ఇది ఆల్రెడీ నా లాస్ట్ బోర్డులో అయిపోయింది. బ్రాడ్గా ఏంటంటే పిల్గ్రిమ్స్ అంటే భక్తులకి ఇబ్బంది లేకుండా కాలినడక మార్గాలు కానీ, పార్కింగ్లు కానీ, లేకపోతే అనేక రకమైన ఇవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవి కొంచెం టైం పట్టేవి, నిన్న చెప్పాను.
సార్, చెన్నైలో లడ్డూలో అక్రమంగా ఎక్కువ వారి మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా?
ఎనీవే, ఇంకా మీరు రాశారు, దాని మీద ఎంక్వైరీ ఎంక్వైరీ జరుగుతుంది. దాని మీద తెలిసిన తర్వాత ఎంక్వైరీ మీ రిపోర్ట్ వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటాం.
సార్, ఈ డిపాజిట్స్ సంబంధించి లాస్ట్ బోర్డులో కమిటీ వేశారు కదా సార్, దానిపైన ఉన్న డెసిషన్ తీసుకున్నారు. అంటే కమిటీ రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా ప్రైవేట్ బ్యాంక్ సంబంధించి, నేషనల్ బ్యాంక్ సంబంధించి?
కమిటీ రిపోర్ట్ వచ్చింది, కమిటీ రిపోర్ట్ డిస్కస్ చేయాలి బోర్డులో. నిర్ణయం బోర్డులో డిస్కస్ డిస్కషన్ అయిన తర్వాత దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
యాజ్ ఆఫ్ ఎన్ని కోట్లు ఉన్నాయి సార్ డిపాజిట్స్?
డిపాజిట్లు ఉంటాయి, వేల కోట్లలోనే ఉంటాయి.
అదే సార్.